పూర్వం ఒక దట్టమైన అడవిలో అనేక పక్షులు నివాసముండేటివి. ఆ పక్షులకి ఒక ముసలిగ్రద్ద ఎంతో కాలంగా పెద్ద దిక్కుగా ఉంటూ మంచి చెడుల గురించి చెబుతూ మంచి పక్షిగా, మానవతామూర్తిగా, చక్కటి గుణవంతుడిగా పేరు తెచ్చుకుంది. ఈ అడవికి కాబోయే రాజైన కాకిబావకి నమస్తే చెప్పుకుంటున్నాను. చేసిన వెటకారం చాలే పావురం బావా, నేను ఈ అడవికి రాజునేంటి? నీకు మాత్రం ఏం తక్కువ కాకిబావా, ఎప్పటినుంచో అడవికి రాజుగా ఉంటున్న ముసలిగ్రద్ద దగ్గర పనిచేస్తున్నావు. తను చేస్తున్న మంచి తెలుసు, తను చేస్తున్న పరిపాలన తెలుసు. రాజుగ్రద్ద నాకెందుకో నీకే అడవి బాధ్యతలు అప్పగించేలా ఉందనిపిస్తోంది. నువ్వు చెప్పేది నిజమే పావురం బావా, కానీ ముసలిగ్రద్దరాజు ఇంకా రిటైర్మెంట్ ప్రకటించలేదు కదా. మనకు మనమే అన్నీ అనేసుకుంటే ఎలా చెప్పు? అయ్యో కాకిబావా, ఈరోజు కాకపోయినా రేపైనా ముసలిగ్రద్దరాజు తన రాజు పదవి నుంచి తప్పుకోవాలనిపిస్తుంది. తనలాగే సమర్థవంతంగా పక్షుల్ని చూసుకునేది ఎవరనే ఆలోచన కలుగుతుంది. అప్పుడు తనకి నమ్మకంగా ఉంది, తనలాగే పరిపాలన సాగించేది తన దగ్గర పనిచేస్తున్న కాకి అనే విషయం గుర్తుకొస్తుంది. నిన్ను రాజు చేస్తాడు, మా మీద పెత్తనం వస్తుంది. నువ్వంటుంటే బాగానే ఉంది పావురం బావా, నిజమైతే సంతోషమే కదా. అప్పుడు నీకు ప్రత్యేకమైన బహుమానం ఇస్తాను. నీ గురించి నాకు తెలియదా కాకి బావా, నువ్వు చాలా మంచిదానివి. వెళ్ళు వెళ్ళు వెళ్ళి ముసలిరాజు గ్రద్దకి ఆహారం పెట్టు, సేవలు చేస్తూ ఉండు, రాజు పదవి చేపట్టు, మమ్మల్ని మరింత బాగా పరిపాలించుకో. తప్పకుండా అని కాకి చెప్పి అక్కడి నుంచి ముసలిగ్రద్దరాజు దగ్గరికి వచ్చింది. ఇంట్లో ఉన్న కట్టెల పొయ్యి మీద మాంసం ముక్కను కాలుస్తుండగా ముసలిగ్రద్దరాజు వచ్చింది. ఏరా కాకి? చెప్పండయ్యా. ముసలితనం రోజురోజుకి పెరిగిపోతోందిరా. ఇక ఈ అడవి బాధ్యతల నుంచి తప్పుకోవాలని అనుకుంటున్నాను. నా వారసుడిగా పక్షి జాతిలోంచి ఒక మంచి గుణం గల పక్షిని ఎన్నుకొని రాజు పదవి కట్టబెట్టి నేను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నానురా. అందుకోసం పక్షులన్నిటినీ సమావేశపరచు, సరేనా? మీకు వంట చేసి తప్పకుండా పక్షులకు చెప్పి సమావేశపరుస్తానయ్యా. చేసిన వంట చాలు, నేను చెప్పిన పని చేయి. ఇప్పుడే వెళ్తున్నాను వెళ్తున్నాను బాబుగారు అని చెప్పి కాకి అడవి మొత్తం తిరుగుతూ సమావేశం కావాలని చెబుతుంది. కొంత సమయం తర్వాత ముసలిగ్రద్ద ఇంట్లో పావురం, పిచ్చుక, చిలుక, కొంగ వచ్చాయి. వాటితో పాటు కాకి కూడా నిలబడింది. పక్షుల్లారా, నేను ముసలివాడినయ్యాను, ఓపిక తగ్గిపోయింది. మీలో నుంచి ఒకరిని రాజుగా ప్రకటించాలనుకుంటున్నాను. మీలో ఎవరికి ఆసక్తి ఉందో తెలపండి అని చెప్పగానే పక్షులన్నీ పెద్దగా చర్చించుకోవడం మొదలుపెట్టాయి. కాకి మాత్రం అన్నీ కలిపి తన పేరు చెబుతాయని అనుకుంటూ లోలోపల సంతోషపడుతుంది. కానీ మీ వారసుడిగా చేయడానికి నాకు ఆసక్తి ఉంది.
నాకు కూడా ఉంది బాబుగారు. నేను కూడా చేయాలనుకుంటున్నాను రాజుగారు. మీకంటే నాకు మాత్రం ఏం తక్కువ, నేను రాజుగా చేస్తాను అని చెప్పడంతో కాకి ఆశ్చర్యపోయింది. గ్రద్దరాజు ఒక్క క్షణం ఆలోచించి, మిత్రులారా, ఒక్క పదవికి నలుగురు ముందుకు రావటం చాలా సంతోషం. కానీ ఒక్కరినే రాజుగా ప్రకటించాల్సింది. అందుకోసం నేను ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని మీకొక పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో నెగ్గిన వారినే రాజుగా ప్రకటిస్తాను. అందుకు మీరు సిద్ధమే కదా? నేను సిద్ధమే రాజుగారు. నేను తప్పుకుంటున్నాను బాబుగారు. నేను ఏ పరీక్షకైనా సిద్ధమే. మహారాజా, ఆ పరీక్ష ఏమిటో చెప్పండి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నా దగ్గర ఎంతో కాలంగా 3 విలువైన బంగారు నాణాలున్నాయి. మన అడవి చుట్టుపక్కల గల గ్రామాల్లో సంచరించి సరైన వ్యక్తికి దానం చేసిరండి అని చెప్పి తలా ఒక బంగారు నాణెం ఇచ్చింది ముసలిగ్రద్ద. పక్షులు తలో దిక్కు ఎగిరాయి. ఓ రోజు ఉదయం పక్షులన్నీ తిరిగి సమావేశమయ్యాయి. మిత్రులారా, నిన్న నేనిచ్చిన బంగారు నాణాల్ని ఎవరికిచ్చారో చెప్పండి. రాజా, నేను రామాపురంలో అందంగా ఎంతో నైపుణ్యంగా చిత్రాలు గీసే ఓ చిత్రకారుడి ప్రతిభకు మెచ్చి బంగారు నాణెం కానుకగా ఇచ్చాను. రాజా, నేను కృష్ణాపురంలో మన కోకిల కన్నా కమ్మగా పాటలు పాడే ఓ గాయకుడి నైపుణ్యానికి పొంగిపోయి బంగారు నాణెం దానం చేశాను అని చెప్పగానే ముసలిగ్రద్ద పిచ్చుక వైపు చూసింది. రాజా, నేను వెంకటాపురంలో ఊరికి దూరంగా ఒంటరిగా అనాథగా జీవిస్తున్న ఓ పేద ముసలవకి దానం చేశాను. ఆమె కుష్ఠువ్యాధితో బాధపడుతుంటే జాలిపడి నాణెం చేతిలో పెట్టాను అని తను చేసిన పని గురించి గొప్పగా చెప్పింది పిచ్చుక. ముసలిగ్రద్ద మూడింటి సమాధానాలు వింది. దీర్ఘంగా ఆలోచించసాగింది. అక్కడున్న పక్షులు రాజుగా దేన్ని ప్రకటిస్తాడా అని తమలో తాము, ఈ పరీక్ష అనేది పక్షుల్ని మభ్యపెట్టడానికే గ్రద్దరాజు ఆడుతున్న ఆట. తన మనసులో నన్నే రాజుగా అనుకుంటోంది, నా పేరు చెబుతుంది. తెల్లగా అన్ని పక్షుల కంటే తెలివిగా ఉంటాను కాబట్టి నన్ను రాజుగా ప్రకటించే అవకాశం ఉంది. అప్పుడు కాకి బావకి మామూలుగా ఉండదు అని అనుకుంటూ ఉండగా ముసలిగ్రద్ద అన్నిటి వైపు చూసి, మిత్రులారా, నా తర్వాత మన పక్షిజాతికి రాజుగా పిచ్చుకను ఎన్నుకుంటున్నాను అని చెప్పగానే చిలుక కొంగ సంతోషపడ్డాయి. కాకి పావురం మాత్రం బిక్కముఖం పెట్టి ముసలిగ్రద్దను చూడసాగాయి. మిత్రులారా, మనలో చాలామంది అందాన్ని నైపుణ్యాన్ని ప్రశంసించి సహకరిస్తాం. కానీ అనామకుల్ని, అనూహ్యమైన వాటిని ఆదుకోము. పావురం కొంగ ఆ కళాకారుల్లోని నైపుణ్యాన్ని ప్రశంసించాయి, బంగారు నాణాన్ని బహుకరించాయి. కానీ పిచ్చుక మాత్రం ఓ పేద ముసలి అనాథను పైగా కుష్టి వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి తన బంగారు నాణాన్నిచ్చి సత్కరించింది. ఎంత మంచి గుణం! అందుకే నా తర్వాత రాజుగా పిచ్చుకను ప్రకటిస్తున్నాను అని ముసలిగ్రద్ద చెప్పింది. పావురం కాకి తాము చేసిన పొరపాటును, పిచ్చుకలోని విశిష్ట గుణాన్ని గుర్తించాయి. సంతోషంతో అవి రెండు కూడా పిచ్చుకను దగ్గరికి తీసుకుని అభినందించాయి. భర్త ఆకాష్ కాకి ఇంటి బయట పెద్ద బండరాయిని మోస్తూ బాధగా, ఏమో పిచ్చుక భార్యమణి అని అనగానే భార్య కావ్య పిచ్చుక గరిట పట్టుకొని కోపంగా వచ్చి, ఏమిటో చెప్పండి కాకి భర్తగారు. ఇంత పెద్ద శిక్ష వేసిన తర్వాత ఇంకా భర్తగారన్న మర్యాద ఎందుకో? తెల్లారింది కదా, చూసేవాళ్ల కోసం అంతే తప్ప తమరి మీద ప్రేమతో కాదండోయ్ భర్త కాకిగారు. వేసిన శిక్ష చాలు, ఇప్పుడిక రాయిని పక్కన పడేనా? నేను చెప్పేంత వరకు ఆ రాయిని అలాగే మోస్తూ ఉండాలి. నా మాట కాదని బండరాయిని పక్కన పెట్టినా, దూరంగా విసిరేసినా నేనసలే మంచిదాన్ని కాదు. అవును కావ్య, అప్పుడప్పుడు నువ్వు నిజాన్ని భలే ఒప్పుకుంటావు. నువ్వు అసలే మంచిదానివి కావు కదా, పెద్ద గయ్యాళి భార్యవి. అందుకేనా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు? ప్రేమించిన మాట నిజమే, కానీ పెళ్లి మాత్రం నువ్వే ప్లాన్ చేసి చేసుకున్నావు. అవును మరి, నాకు నీలాంటి అందగాడు దొరకడని పెద్ద స్కెచ్ వేసి మరీ నిన్ను పెళ్లి చేసుకున్నాను. నాది ఒరిజినల్, నీలా మేకప్ వచ్చిన రంగు కాదు. అయితే చీకటి పడే వరకు ఇలాగే ఉండు అని చెప్పి కావ్య పిచ్చుక లోపలికి వెళ్తుంది బతిమాలింపుగా. అలా వెళ్ళిపో కావ్య, ఇప్పుడు మాత్రం ఈ బండరాయిని తీసేస్తాను కావ్య. అసలే ఇప్పుడు నా ఫ్రెండ్స్ వస్తారు, నన్ను ఇలా చూస్తే నా పరువు పోతుంది. అర్థం చేసుకో కావ్య, అసలే నేను నా ఫ్రెండ్స్ ముందు గొప్పగా చెప్పుకుంటాను అని అనగానే కావ్య పిచ్చుక తిరిగొచ్చి, ఆ గొప్పేమిటో నేను చెప్పనా? నేనంటే నా భార్యకి హడల్, నేనెంత చెప్పితే అంత. నాకు ఎదురు తిరిగితే దానికి మామూలుగా ఉండదు. ఆ పూట దెబ్బలే దెబ్బలే, కొట్టొద్దని చెప్పినట్టు వింటానని పాపం బతిమాలుతూ ఉంటుంది. నాకే జాలేసి వదిలేస్తాను. ఎంతైనా కట్టుకుని వెళ్ళాలి కదా, కలిసిమెలిసి కాపురం చేయాల్సిన భార్య కదా అని దయ చూపించానని చెప్పుకుంటావు అంతే కదా అని భార్య పిచ్చుక చెప్తుంటే అలా ఆశ్చర్యంగా చూస్తుంది భర్త కాకి. కరెక్ట్గా చెప్పానా, ఏమైనా తప్పు చెప్పానా? ఇదంతా నీకెలా తెలుసు? సాడెస్ట్ భార్యను కదా, నాకలా తెలిసిపోతాయి అంతే. నీకు దండం పెడతానే, కావాలంటే కాళ్ళు కూడా పడతాను. ఫ్రెండ్స్ వచ్చే వేళైంది, ఈ రాయిని తీసేస్తున్నాను. నేను చెప్పేంతవరకు రాయిని తీసేస్తే తలకిందులుగా వేలాడదీసి కింద మంట పెడతాను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి కావ్య పిచ్చుక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. భర్త కాకి రాయి బరువును మోస్తూ తిక్కులు చూస్తూ, వీళ్ళు ఏ దిక్కు నుంచి వస్తారో అర్థమే కావడం లేదు అని అనుకుంటూ ఉండగా తన ఫ్రెండ్స్ కొంగరవి, చిలక చిన్న, క్రిష్ పావురం వచ్చేశాయి. ఆకాష్ కాకి అలా ఉండటం చూసి, ఏంట్రా ఇది అని అడగ్గానే ఆకాష్ కాకి కంగారు పడుతూ, ఇదొక ఎక్సర్సైజ్ రా, రోజు మీరు రాకముందు ఇలాగే చేస్తుంటాను.
అవునరా, ఇంతకీ ఈ ఎక్సర్సైజ్ పేరేమిటో?
అది అది
అని చెప్పగానే ఆకాష్ కాకి తడబడుతుండగా క్రిష్ పావురం నవ్వుతూ,
శాడిస్ట్ భార్య ఎక్సర్సైజ్ అంటారు అంతే కదరా?
అంతే అంతే
అని అంటుంటే తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ నవ్వుతుంటారు. కావ్య పిచ్చుక ఆవేశంగా బయటకు వచ్చి చేతిలో ఉన్న గరిటెను విసిరి కొడుతుంది. అదొచ్చి రాయి పట్టుకున్న భర్త కాకికి తగులుతుంది. అది చూసి ఫ్రెండ్స్ నవ్వడం ఆపేస్తారు.
మీరిక్కడి నుంచి వెళ్ళండి, నేను తర్వాత వచ్చి కలుస్తాను.
ఇంత శాడిస్ట్ భార్య అవసరమారా?
అవునరా ఆకాష్, నిన్ను భర్త అనుకుంటుందా పశువు అనుకుంటుందా? ఇంతలా శిక్షించడం ఏమిటి? ఆ కొట్టడం ఏమిటి? నీకు ఈ కావ్య భార్యగా సెట్ అవ్వదురా, విడాకులిచ్చేయ్ అని అంటుంటే ఇంట్లో ఉన్న కావ్య పిచ్చుక ఆ మాటలు వింటూ, వీళ్ల మొఖాలు మండా, నా కాపురంలో చిచ్చు పెట్టేలా ఉన్నారు. ఏదో ఒకటి చెయ్యాలి, ఎలాగైనా వీళ్ళని ఇక్కడి నుంచి పంపించాలి అని అనుకుంటూ ఉండగా తన భర్త ఆకాష్ కాకి మాటలు వినపడ్డాయి.
మీకు పెళ్ళిళ్ళు కాలేదు కాబట్టి భార్య విలువ తెలియడం లేదు, భార్య ప్రేమ అర్థం కావడం లేదు. పైకి నా భార్య సాడిస్టు, నాతో ఈ బండరాయిని మోయించడం, గరిటతో కొట్టడం లాంటివే మీ కళ్ళకు కనబడుతున్నాయి. తను ఇలా చేస్తూ నా మీద చూపిస్తున్న ప్రేమ భర్తగా నాకు మాత్రమే తెలుస్తుంది, మీకు తెలీదు
అని చెప్పగానే కావ్య పిచ్చుక సంతోషపడింది. కాని ఆకాష్ కాకి ఫ్రెండ్స్ మాత్రం వెటకారంగా అంటూ హేళన చేశారు. ఛా, లోపల ఒక పెగ్ పడగానే తిట్టరాని తిట్లు తిడతావు, ఇప్పుడు మాత్రం ప్రేమ అంటున్నావు, ఏంటో ఇది?
నువ్వేట్రా ఉన్నట్టుండి గొప్పవాడివయ్యావు?
ఒరే కాకి, నీకు భార్య పిచ్చి ముదిరిందిరా.
మీరు ఎలా అనుకున్నా సరేరా, తను ఇలా చేస్తుందంటే అది నా మీద ప్రేమతోనే. నేను బాగుంటేనే కదా తను బాగుంటుంది, మాకు పుట్టబోయే పిల్లలు బాగుంటారు. అందుకే నా భార్య శాడిస్ట్గా మారి ఇలా శిక్షిస్తోంది. అప్పుడు నేను దీని శాడిస్తనానికి భయపడే ఈ తాగుడు మానేసి ఇది చెప్పినట్టు వింటానని అనుకుంటుంది, అందుకే ఇలా ప్రవర్తిస్తోంది
అని చెబుతుంటే ఇంట్లో ఉన్న భార్య పిచ్చుక విని ఆనందంగా కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తను, పర్వాలేదు, నా కాకి మొగుడు నన్ను బాగానే అర్థం చేసుకున్నాడు. ఏమో అనుకున్నాను, ఆయనకు కూడా నేను ఇదంతా చేస్తుంది తన కోసమేనని అర్థమైంది. ఇక తాగుడు మానేస్తాడని అనుకుంటున్నాను అని ఆనందపడుతుంది. సరిగ్గా అప్పుడే,
ఇక తాగడానికి రానని, మాతో తిరగడానికి రానని నిన్ను మొత్తానికే మర్చిపోమని చెబుతున్నావు కదా, అంతేనా?
మీరిక్కడి నుంచి వెళ్ళండి, నేనేదోలా నా భార్యని బతిమాలొస్తాను. ఎక్కడి పని అక్కడే చేయాలి, ఎప్పుడు చూపించాల్సిన ప్రేమ అప్పుడే చూపించాలి
అని చెబుతుంది. అది విని కావ్య పిచ్చుక,
ఇది సరిపోవడం లేదు, డోస్ పెంచాలి
అని అనుకునొచ్చి,
మోసింది చాలు, ఇక వెళ్ళండి
అని చెప్పగానే ఆకాష్ కాకి సంతోషపడుతూ వెళ్ళింది. ఆ రోజు రాత్రి మళ్ళీ తాగేసొచ్చింది. కావ్య పిచ్చుక బయట చెట్టుకు కట్టేసి వేలాడదీసింది. తాగింది దిగిన తర్వాత బతిమాలడం మొదలుపెట్టింది.